బట్టలిప్పి కూర్చున్నా, బట్టలిప్పి కూర్చున్నా, బట్టలిప్పి కూర్చున్నా, బట్టలిప్పి కూర్చున్నా.
ఉషా, ఇప్పుడే షూట్ అయింది, కూర్చున్నాం ఉషా.
కనబడతలే, కన్ను లేవా?
షూట్ అయిందమ్మా, ఇప్పుడే కూర్చున్నాం తెలుసా? అన్న తమ్ముడు.
అరే అన్నా అన్నా వాళ్ళిద్దరు కొట్టుకుంటారు.
ఏం కాదులే వదిన, చిన్నదానికి.
ఏ- ఏం కాదేంటి పిచ్చా గోపాల్ నీకు అసలు బ్లడ్ వస్తుంది ఈడ.
సో గైజ్, మీకు ఏమైనా బిజినెస్ ఉందా, దానికి ప్రమోట్ చేయాలా? సో మా దగ్గర కొన్ని ఛానల్స్ ఉన్నాయి. ఆ ఛానల్ త్రూగా మీ బిజినెస్ అనేది మేము ప్రమోట్ చేస్తాము. దాని త్రూగా మీకు సేల్స్ కూడా చాలా బాగా అవుతుంది. సో మా WhatsApp నెంబర్ కనబడుతున్నా, దానికి మెసేజ్ చేయండి ఏ బిజినెస్ అని చెప్పేసి. దానికి మేము ప్రమోట్ చేస్తాము. అండ్ మేము చాలా తక్కువ తీసుకుంటాం మేము కంపేర్ టు అదర్స్. ఇంకా లేట్ ఎందుకు, మీ బిజినెస్ని మా సబ్స్క్రైబర్స్కి పరిచయం చేయండి. మా WhatsApp నెంబర్ పెడుతున్నా, కాంటాక్ట్ కండి.
అవరు నాకు ఇది ఉంది.
లావణ్య, గోపాల్ గారిని తాడు దొంగతనం చేసి మీ ఇంటి దగ్గర పెట్టుకుంటావా?
ఆ?
ఆమె కారు దొంగతనం చేసి నడిపేనికి వస్తుంది నీకు తారు అయితే.
ఆ. ఉమ్, ఓకే.
నువ్వు ఏం చేస్తావు తెలియదు, ట్రాయల్ తీసుకుంటా అని చెప్పేసి తీసుకో, కారు తీసుకొని వెళ్ళిపో.
ఉమ్, ఓకే.
అర్థమైందా?
చూద్దాం, ఈరోజు ఆట ఆడుకుందాం. లాస్ట్ నన్ను ఎంత ఏడిపించింది అసలు. అడగాల?
అడుగు, డైరెక్ట్ అడిగైతే అడుగు, అడిగైతే అడుగు.
ఇస్తాడా? ఆ?
సాంప్రదాయిని సుప్పిని సు
అక్క ఏమైందక్క? నా కారు ఎందుకు? లోపల ఉంది.
अभी मजा आएगा ना भिड़ो।
సరే బాయ్.
ఏంటంట?
ఏడ కీస్ ఏడుంది అసలు? లోపల ఉందన్నాడు కీసు. ఏది లేదుగా.
అడుగు, వాడు ఎందుకు బయట పెడతాడు? ఒకసారి చూడు, మళ్ళీ అడుగు.
జేబులో పెట్టుకొని ఉంటాడు.
నీ పేరు కొండేరి పప్ప, కొండేరి పప్ప.
ఉంది ఎందుకు?
లేదు. ఏ ఊరికే.
ఏమైంది చెప్పు.
అరే ఊరికే గోపాల్, నేను అబద్ధాలు చెప్తాను.
ఏ ఊరుకో అక్క, ఊరికే అడగవు కానీ.
ఇక్కడ వీళ్ళు వచ్చినట్టు తీసుకొస్తాను.
ఎవరు?
విజ్ఞాన్ వాళ్ళ అన్న వచ్చాడు.
నీకు తారు వచ్చా అక్క?
తార్కి దీనికి ఏమైనా డిఫరెంట్ ఉంటుందా గోపాల్?
ఉంటది అక్క, తారది పెద్దగా ఉంటది, మీది చిన్నగా ఉంటది.
పర్లేదు, అట్లేం లేదు, అట్లేం లేదు.
ముందు నిజంగా
కానీ ఇప్పుడు వచ్చేస్తుంది.
కెమెరా పెట్టి.
You can't cheat me, okay?
What an intelligent
కెమెరా ఏం పెట్టినారు?
ఏయ్ కెమెరా ఉందా ఆడా?
అదే నేను అదే
ఏ నా దగ్గర వద్దక్క నీ వేషాలు.
కెమెరా లేదు గోపాల్.
అక్క నీ వేషాలు నా దగ్గర వద్దు, చూపించుకో ఎవరి దగ్గరన్నా.
కెమెరా పెట్టినావా వినయ్? లేదు కదా. ఏ లేదు, ఇటు ఇవ్వు.
అక్క మన దగ్గర నడవవు అవన్నీ.
ఇదా మా రిలేటివ్స్ వచ్చారు,
ఇయ్యా
అదే కెమెరా ఏం లేదు, ఏం పెట్టలే. కానీ ఆడు విజ్ఞాన్ గాడు వస్తున్నారు రా.
వస్తున్నారంట. అజయ్ వాళ్ళు వాళ్ళందరూ బండి లేదట, వాళ్ళని పికప్ చేసుకోండి. నేను అసలు ముట్టాను ముట్టలేదు.
నీ వల్ల నా ఫోన్ పగులుతుంది.
చూసినావా? కీస్ ఇస్తే అయిపోద్ది కదా మరి.
ఆ ఇస్తా, ఇంక ఇస్తా.
ఇగో
అయ్యా
మళ్ళీ ఏమంటుండ్రా?
అరే అజయ్ బాల షూ, అరే బండి గాని కాల్ చేయి, కాల్ బండి గాని కాల్ చేయి.
అరే అజయ్ వాళ్ళు షూట్ ఉంది కదా, వస్తున్నారు వాళ్ళందరూ వస్తూ టైం అయిపోతుంది. నేను వెళ్ళాలి మళ్ళీ, పికప్ చేసుకొస్తా, పికప్ చేసుకురావాలి.
ఎందుకక్క, ఎందు ఏం చేస్తావక్క?
సరే నువ్వు కూడా ఇద్దరం వెళ్దాం.
కాదు నేను రూమ్ లో ఉన్నా, నువ్వు వినే ఏం చేస్తున్నా బెడ్ మీద?
ఈ మధ్య మనం బాగా ఓవర్ అయిపోతున్నాం బాబీ.
తప్పే ఉంది.
ఏ వినయ్ ఇప్పుడు వచ్చిండు.
అరే గలీజ్గా నాటకాలు చేస్తున్నావా?
మీరు ఆడ కూర్చోలే, మీరు బెడ్ మీద కూర్చోలే, ఎవరు లేరు
నా లింక్ పెట్టినంటే మంచిగా ఉన్నాడు. ఏం బే బెడ్ పైన కూర్చున్నాం రా.
అబ్బా
అనుకున్నారేమో. నేను సడన్ గా వెళ్ళినా షాక్ అయ్యావా? షాక్ చూస్తున్నారు.
ఏం చేసినాం?
ఏదో మీకే తెలియాలక్క, నేను చూడలేదు.
ఏ ఊరికే నేను వచ్చి హాఫ్ అన్ అవర్ అవుతుంది తెలుసా. వినయ్ ఇప్పుడు వచ్చిండు, ఫైవ్ మినిట్స్ బ్యాక్ వచ్చిండు.
ఏ ఏమో అక్క మీరేమో చేస్తున్నారేమో. నా
గలీజ్, అరే అమ్మాయితో గలీజ్గా మాట్లాడదు
నేనేముందా అన్న, ఆమె తేలుతూ బాగుంది అయ్యిందరా?
ఇప్పుడు ఇప్పుడు నేను కెమెరా పెడతారా? ఇప్పుడు కెమెరా పెడతా.
సరే నేను ఫోన్ కూడా చేస్తాను.
అమ్మాయిలతోటి రెస్పెక్ట్ లేకుండా మాట్లాడుతాను.
ఎవరు రెస్పెక్ట్ లేకుండా అంటే అమ్మాయి చేయబట్టు తిట్ట మరి మన
పాము పాములు
ఏ నేను చేయబెట్టలే అసలు,
పర్మిషన్ లేకుండా.
పెట్టలే
ఏ
చేయబెట్టలే
పెట్టలే
ఊరుకోనా, ఏమున్నారు మీరు?
గోపాల్, ఆగాలి.
నువ్వు
నేను నేనైతే తప్ప నేను అస్సలు అనుకోవట్లా.
మనం మనం ఫ్రెండ్స్, మనం మనం ఫ్రెండ్స్ అట్లా అనుకోవద్దు.
నువ్వు చేయవద్దు ప్లీజ్, దూరం ఉండు.
అబ్బా నువ్వు ఎట్లున్నా నీతో కష్టమేనా? అంటే ఓవర్లో ఓవర్ యాక్షన్ చేస్తున్నావా షూట్లో?
నేను ఎందుకు ఓవర్ యాక్షన్ చేస్తా? మరి నా జోలికి రావద్దక్క, నీ పని నువ్వు చూసుకోపో.
బాగా నేను అసలు నీ జోలికి ఏం రాను, నువ్వే తీసేయాలి.
గలీజ్గా, ఎంత గలీజ్గా రా.
లేదంటే ఫోన్ తీసి ఎత్తేస్తా, ఫోన్ తీసి ఎత్తేస్తా చెప్తున్నా. ఇగో ఐఫోన్ కింద ఎత్తేస్తా.
వానికి ఆ నమ్మకం ఉంది నువ్వు పడేయవు అని చెప్పేసి.
పడేస్తే
పడేస్తే ఏం కాదు, కైపిస్తావు ఏం కాదు.
అంత సీన్ లేదు నా దగ్గర, నా దగ్గర బడ్జెట్లో
నీ కారు తీసుకుపోయి అమ్మేస్తా, మా గాడి బజార్లో పెట్టేస్తా కారు రెండు లక్షలకే అని.
పడేస్తున్నా
మంచి ఫోన్ కొంటా, నలభై వేలు మిగులుతాయి. సాయంత్రం పబ్బు పోతా.
నేను,
తాగుదాం మందు తాగుదాం.
పడేస్తున్నా. కీస్ ఇస్తావా పడేయాలా?
పడేస్తా నీ కీసియా
ఐఫోన్ గోపాల్కి రెండు ఫోన్లు ఉన్నాయి,
ఏ గోపాల్ ఈబే నడిపిస్తా అని చెప్పేసి అన్న ఒకసారి
మాటలు ఎక్కువైతున్నాయి, పడేస్తున్నా.
ఎందుకక్క
పోయింది ఒక ఫోన్, ఒక ఫోన్ పడింది.
పడ్డది.
ఇప్పిస్తావు నువ్వే, నువ్వే ఇప్పి.
ఇస్తావా ఇప్పుడు? ఇది కూడా ఐఫోన్ పడేయాలి.
కొంచెం డ్యామేజ్ అయినా ఫోన్ నేను ముట్టుకొని కూడా ముట్టుకోను.
ముట్టుకోకు, ఎవరు ముట్టుకోమని
వద్దు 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 లావణ్య,
ఇప్పుడు నీ కారు అమ్ముతా.
మేము తీసుకుపోయి అమ్మేస్తాం.
వద్దు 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 లావణ్య, వద్దు లావణ్య,
ఏం కాదు చేస్తారు,
ఇప్పుడు నీ కారు కీస్ ఇస్తే నా మీద మంచి రివెంజ్ చేసుకుంటారు అంతే కదా మీరు?
చెయ్యను రా.
ఏం రివెంజ్ చెయ్యరు,
అంతే ఏముండదు. నాకు అర్థమైన కెమెరా పెట్టినప్పుడే ఫోన్ ఇగో ఇగో ఇది ఇట్లా వత్తాలక్క.
ఏం రివెంజ్ చెయ్యను నేను నీకు. నాకు అన్నీ తెలుసు, తెలుసు.
వద్దు సరే. ఆ, అక్క వచ్చిపో. ఏడికి ఇప్పుడు?
బాయ్ బాయ్, మర్చిపోయిగా.
అరే ఏ ఏ ఏ ఏ నువ్వు కొట్టు, ఏ ఏ ఏ గట్టి కొట్టు.
దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో.
కొడుతున్నావా నువ్వు?
వాళ్ళ ఫ్యామిలీ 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 ఉంటారు, ఫ్యామిలీ ఉంటారు, నా ఫ్యామిలీ ఉంటారు. అక్రమ సంబంధం పెడుతున్నావు.
నువ్వు చేసిన పనులకు
నేను అక్రమ సంబంధం అని చెప్పలే, వీళ్ళే ముందు ముందు అంటున్నారు.
నా చెల్లె నా అక్క అవుతుంది, నా అక్క చ నా అక్క నా అక్క చెల్లె అవుతుంది, నా అక్క చెల్లె అవుతుంది, నా అక్క చెల్లె అవుతారు రామే.
నేను అక్రమ సంబంధం అని చెప్పలే, వీళ్ళే అంటున్నారు ముందు ముందు.
నువ్వు రాఖీ కట్టు నాకు, ఓకేనా?
కడతా. ఇప్పుడు రక్షాబంధన్ ఉందిగా,
రాఖీ కట్టు. కడుతున్నా, ఇస్తా
ఒకసారి ఫోన్ ఇవ్వవా? ఏం కట్టాలి?
రక్షాబంధన్ ఉంది.
రాఖీ.
ఇట్లా ఇట్లా అంటుండు
అరే గలీజ్ గరే
అన్న. అక్క నీళ్ళేం చేస్తా? స్నానం చేసినా నేను కూడా చేపిస్తా.
నేను నేను చేపిస్తాను.
ఓ లావణ్య, ఓ జనాలు కూడా కింద గలీజ్గా కామెంట్ ఇన్స్టాకి పర్సనల్ మెసేజ్ పెడుతున్నారు తెలుసా?
గలీజ్ ఏముంది? ఏమంటారు?
లావణ్యకి వినయకి ఏమో ఉందని చెప్పేసి
ఉంది.
ఏ ఏముంది?
నీ వల్ల సుల్లి వేస్తాను.
సరే సరే, ఏముంది?
మీకు బంధం లేదా? మీకు బంధం లేదా?
ఏం
ఆ బంధం అబద్ధమా, ఆ స్నేహం అబద్ధమా.
ఓ నీకు నేను అన్న
రాఖీ బంధం, రాఖీ
రాఖీ బంధం కూడా లేదా?
అవుతానా తమ్ముడు అవుతానా?
రాఖీ బంధమా?
నా తమ్ముడు, నా తమ్ముడు.
తమ్ముడు తమ్ముడు నా అక్క ఉంది.
రాఖీ బంధమా? రాఖీ బంధం ఉందా? అసలు రాఖీ ఎవరు ఎవరు కట్టారు తెలుసా ఫస్ట్? రాఖీ ఎవరెవరు కట్టారు తెలుసా ఫస్ట్?
అరే గోపాల్ గలీజ్గా చేస్తున్నావు.
హస్బెండ్ కి యుద్ధానికి పోయే ముందు రాఖీ కట్టి పంపించారు. హస్బెండ్ కి యుద్ధానికి పోయే ముందు రాఖీ కట్టి పంపించారు
బాబు పక్కెళ్ళి ఆడుకోమ్మా.
యుద్ధంలో.
అయితే ఇప్పుడే చెప్తున్నారా?
అయ్యో ఏ పిచ్చా నీకేమన్నా?
ఇప్పుడు ఇక్కడ లావణ్య నాకు అక్క అవుతుంది, నేను ఈయనకి తమ్ ఈమెకి తమ్ముడు అవుతాను.
ఊరికే
నేను కూడా మీరు చెప్పకపోయినా నేను అక్కనే అంటా ఈమెను రోజు. ఈమె మామూలు అక్క కాదు, రాధికక్క, సరితక్క, కవితక్క, పవితక్క, సునీతక్క, లలితక్క, దుబుడక్క
ఓకే డన్.
అవన్నీ అవసరం లేదు. లావణ్య, లావణ్య అంతే అక్క.
అక్క, లావణ్య అక్క.
అరే పెళ్ళయింది పెళ్ళయింది ఇజ్జత్ ఉంది.
నేను గాయస్ గోవిల్ పెళ్ళైన వాళ్ళు పెళ్ళైనట్టు ఉండాలి, మూసుకొని.
మాకు పెళ్ళి కాలేదు, మాకు పెళ్ళి కాలేదు.
ఎవరు లేనప్పుడు ఇద్దరే వచ్చి కూర్చొని మాట్లాడుకొని ముచ్చట్లు.
అరే భోషుడికే గలీజ్గా రే, అరే జనాలు గలీజ్ అనుకుంటారు గోపాల్.
గోపాల్
నిజం గలీజ్ లేదు, నిజం ఇది, పచ్చి నిజం, పచ్చి నిజం, పచ్చి నిజం.
ఏ
అక్క కొట్టక దెబ్బ తాకుతుంది.
కొడతా, దెబ్బ తగిలేటట్టే కొడతా నేను.
ఆయన కొట్టుకో అట్లనే అంటా నేను, నువ్వు ఎంత కొట్టినా అట్లనే అంటా.
అంటావా అంటావా? ఆయన కొడతా నేను. మా తమ్ముడు నా ఇష్టం, మా తమ్ముడు నా ఇష్టం.
తమ్ముడు అక్క చెల్లెరి, తమ్ముడు అక్కకి గలీజ్గా రిలేషన్ పెడుతున్నావు గోపాల్ నువ్వు. ఛీ, వావి వరుస లేని కుక్కరా నువ్వు,
ఛీ, బావి వరుసలే కుక్క.
చూసేటోళ్ళకి తెలుసులే.
కుక్క.
ఇగో ఇగో పద్ధతులు అంటాయి ఇగో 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 శాస్త్రం ఉంటుంది.
ఛీ, బావి వరుసలే కుక్క.
మీ ఇద్దరికి డిఎన్ఏ టెస్ట్ చేద్దాం పద.
సరే పద, సరే పద, పద. దానికి
గలీజ్గా డిఎన్ఏ టెస్ట్ ఏంట్రా?
దానికి ఏమైతే
పిల్లలు పిల్లలు కాదా రే ఏమన్నా?
కాదు డిఎన్ఏ టెస్ట్ కాదు కానీ అది అది చేపిద్దాం ఏదో టెస్ట్ పద.
అక్కరా రే.
ఏది ఉంటే అది చేపించుకో, ఎంత నన్ను తీసుకో బ్లడ్ ఎవరు వద్దన్నారు, ఎవరు భయపడలేదు.
కావాలని యాక్టింగ్ చేస్తున్నాడు.
కావాలని చేస్తున్నాడు అంతా. మీరందరు మాకు బ్యాడ్ కమెంట్స్ పెడుతురు ఉందని, మాకు ఏ రిలేషన్ లేదు, వినయ్ నా తమ్ముడు.
మీరు ఆఫ్ కెమెరాలో ఎందుకు చెప్పలేరు? ఆఫ్ కెమెరాలో ఏమో ఏ నాలుగు ఊపేసుకుంటారు.
అంటే నువ్వు యాక్షన్ చేస్తున్నావు అక్కడ నుండి.
ఓకే ఓకే,
అడే గోపాల్గా మరీ టూ మచ్గా మాట్లాడక
ఎవరు నేనా? నేనేం చేసినా?
రా నడు, కార్ కీస్
నేనేం చేసినా?
అది కరెక్ట్ కాదు
దొరికినాయి కదా.
మీరు ఏడికి
మేము పోతున్నాం.
రా రైట్ రా.
ఇప్పుడు మీరిద్దరు ఎందుకు పోతారు ఇప్పుడు? మీరిద్దరే ఉన్నారు, టీంలో ఎవ్వరు లేరు. యో గాయస్, నేను లిటరల్లీ చెప్తున్నా, రూమ్ లోపలికి వెళ్ళి డోర్ వేసుకున్నా, నేను ఉన్నా కూడా వీళ్ళకి తెలియదు.
నువ్వు రా, నువ్వు రా కదా, నువ్వు రా అక్క.
ఇద్దరు ఆ బెడ్ మీద కూర్చొని ఏదో ముచ్చట్లు, నేనేమన్నా
మూడు బెడ్రూమ్లు ఉంటే సరే
అవును ముచ్చట్లు పెడుతున్నాం, ఏమని చేస్తున్నామా? ముచ్చట్లు పెట్టకుండా ఇంకేమని చేస్తున్నామా? ఇంకేమని చేస్తున్నావా? సో గైజ్ వాడు గలీజ్గా అక్క అక్క తమ్మునికి రిలేషన్ పెడుతున్నాడు. నేను క్లియర్గా చెప్తున్నా. నేను ఎందుకు నవ్వుతున్నానంటే వీనికి వీడియోస్ గురించి ఏరంటే అది మాట్లాడదాం అనుకుంటున్నాను. సో తనకు పెళ్ళయింది, నాకు పెళ్ళయింది, వాళ్ళ హస్బెండ్ కూడా మంచి ఫ్రెండ్ నాకు.
మీరు దయచేసి ఏం బ్యాడ్ కామెంట్స్ పెట్టొద్దు ప్లీజ్.
ఓకేనా? వస్తూనే ఉంటాయి బ్యాడ్ కమెంట్స్, పట్టించుకుంటే మనం వెళ్ళి కానీ.
పెట్టుకోనిలే, మా రిలేషన్ ఏందో మనకు తెలుసా.
సో నేనైతే డోర్ లాక్ చేసేసినాను. ఆన్ చేయడానికి వస్తారా? ఇప్పుడు మా అక్క నడిపిస్తుంది. ఇక అక్క అక్క అనుకుంటాను కూర్చోాలి అవన్నీ నిన్నైతే. ఇక
అంతే అనుకున్నాం, పోయేదేముంది, ఎవరు ఎట్లా అనుకుంటే మనకేం చేసేది ఉందాడు.
గోపాల్ బయటికి వస్తలేదు. సో ఇప్పుడైతే మనం కార్ తీసుకొని వెళ్ళిపోతున్నాం. Let's see. So start అయిపోయినాం మేమైతే,
కారు ఎక్కడొక్కడ దాపెట్టేసి వచ్చేస్తుంది గోపాల్ది
దాపెట్టేసి వచ్చేసి. Let's see. మా గోపాలానికి ఇప్పుడు ఎట్లా సతాయిస్తే చూడు, కార్ అసలు ఇయ్యను కూడా ఇయ్యను నేను. ఇది ఆగిపోయింది, ఆగిపోయింది.
కారు.
రోడ్ పైన ఆపకు, నేను రావాలి, నేను నడిపించాలా?
వద్దు వద్దు వద్దు. చిన్న గోపాల్ ఏమన్నా అయితే నాకు మాత్రం తెలియదు. కార్ డ్రైవ్ చేశాను ఢిల్లీలో, నెక్సాన్, ఆల్టో, ఇంకేంటి బిఎండబ్ల్యూ.
గుడిసె అంతే.
కార్ ఫస్ట్ టైం, ఏమైతుందేమో నాకైతే తెలీదు.
చూసి అనుకుంటా కదా భయం అనిపిస్తుంది నాకు.
ఏ చీచి
సో గైజ్ ఇది ఏంటంటే మన ఆఫీస్కి ఇంకల్ సైడే పెడుతున్నాం మేమైతే కార్డు. Let's see వాడు ఏ విధంగా రియాక్ట్ అవుతారో గోపాల్ గారు అయితే. ఎందుకంటే గలీజ్గా ఆడుకుని మమ్మల్ని అయితే ఇక్కడ పెట్టేసామా, సైడ్లో పెట్టేసాం.
పెట్టేసాయి, సైడ్లో పెట్టేసి, ఇక్కడ లెఫ్ట్లో పెట్టేసి. తలకనే ఏది తలిగినా మనకేం లేదు, తలిగిపోని.
ఇక్కడ పెట్టేసి, ఇక్కడ పెట్టేసి సార్.
సో గైజ్ ఈడ పెట్టయితే మేము వెళ్తున్నాము. కారు ఇక్కడనే ఉంటుంది కారు. ఆ కార్కి ఏమైనా అయినా సరే ఇట్లా పెట్టు, మనకు సంబంధం లేరు.
మనకు సంబంధం లేదు ఇక.
ఎందుకంటే నా కారు కారు రోడ్ మధ్యలోనే ఆపేసిన, ఇంకొక పెద్ద కారు పోయిందంటే అసలు పార్కింగ్ కూడా ప్లేస్ ఉంది మనోనికి. ఇప్పుడు కారు మాత్రం చచ్చినాయను. గోపాల నీకు నీకు ఒక క్లూ ఇస్తున్నా, ఆఫీస్ దగ్గర ఎక్కడన్నా నువ్వు వీడియో రిలీజ్ అయినాక ఎట్లా చూస్తావు కాబట్టి ఆఫీస్ దగ్గరనే ఒక గల్లీలో పెట్టినాం మేము, ఓకేనా?
సరౌండింగ్లోనే
మనం నడుచుకుని వెళ్ళిపోదామా? అరే గోపాల్ పోరా, నీ కారు కూడా అడుక్కోపో పో.
తెచ్చుకోపో, కార్ తెచ్చుకోపో. ఇంకా
ఎడబెట్టు
నేను పెడితే ఏంరా, పోరా.
ఇంకా నీకు చెప్తాం కార్ ఎక్కడ పెట్టినామని.
మా ఇద్దరికి అక్క తమ్మునికి రిలేషన్ పెట్టినావు కదా, పో, ఏం చేసుకుందాం చేసుకో.
తెచ్చుకోపో.
ఇద్దరు అక్క చెల్లెలు. అక్క
అక్క తమ్ముడు,
తమ్ముడు
నువ్వు తమ్ముడువా? నీకు ముప్పై ఎనిమిది సంవత్సరాలు.
తమ్ముడు.
నీకు
నలభై సంవత్సరాలు, నలభై నలభై ఐదు యాభై, నువ్వెన్ని
అరే ముప్పై
మీరు
అనుకుంటే అన్ని.
ఎనిమిది అన్నా అంటే వలుగుపోతారు గుద్ద వాళ్ళ ఏజ్ గురించి మాట్లాడు.
ఏజు నీ ఆధార్ కార్డు చూపి. ఆధార్ కార్డు ఎయిటీస్లో పుట్టినోడా నువ్వు?
నీకేం అవసరం అవన్నీ? నీ కార్ కావాలా వద్దా?
ఎయిటీస్లో
మళ్ళా
అది ఓకే, సెవెంటీస్లో నేను సరే
ఓకే thank you రా, ఎయిట్లో thanks, it's okay. ఈమె సెవెంటీస్, నేను ఎయిటీస్.
ముసలోళ్ళతో రిలేషన్ పెట్టడానికి సిగ్గులేదు నీకు?
ఆటగాడే.
ఇజ్జత్ తీస్తున్నాడు అక్కరా. అరే గోపాల
ఏ ఊగడంటూ.
కావాలని డెబ్బై ఏళ్ళు నాకు.
స్నాప్చాట్లో అమ్మాయిలను పడేసి కూడా నా బెడ్రూమ్ మొత్తం ఖరాబ్ చేసింది తెలుసా ఆడు.
మరి ఏం చేస్తాను నీ లెక్క
ఛీ
ఏం చేస్తా
ముసలోళ్ళతో నా వల్ల కాదు.
షేట్ షేట్
ఏం చేస్తా రే గలీజ్గా, ఒక్క అమ్మాయా ఇద్దరు అమ్మాయిలు ఆరా రే, ఆంటీలను కూడా ఇష్టపెడతలేవు కదా రా కామాండురా.
ఛీ, కొంచెమన్నా సిగ్గు ఉండాలి.
చూపెట్టు
మొగోండి మొగోండి
అయితే అయితే ప్రతి ఆడదాంతో తిరుగుతావా?
మొగోని. ఓ గోపాల్ గారి తోటి జర గోపాల్ తోటి జర జాగ్రత్త ఉండండి.
నీకు సిగ్గు లేదు. ఏమన్నా తమ్ముడు చెల్లె.
వాడు ఏమని మాటలు మాట్లాడతారు అంటే నాకు ఎవరు గర్ల్ ఫ్రెండ్ లేరు అని చెప్పేసి అంటాడు.
నిజమే.
ఒక్క అరే నీ స్నాప్ ఓపెన్ చేయరా, గుద్దల్లా ఉంటే ఓపెన్ చేయ చూపెట్టరా, చూపెడతారు చూపెడతారు.
ఎవరు ఉండరు, ఇగో ఎవరు ఉండరు.
ఆగు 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 సోను ఎస్ఎస్ మోని రా, ఆగురా
సోనీ ఎవరు? మౌని అంట.
నార్మల్ ఫ్రెండ్స్ అన్న చాటింగ్ ఏమి ఉండవు వాళ్ళతోటి, చాటింగ్ ఏమీ ఉండదు.
ఆగురా ఆగురా, నేను చూపెడతారా. అరే ఆగురా చూపెట్ట, అరే చూపెడతారే.
మన ఎన్ని మన ఎన్ని అట్లనే
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
స్నాప్ చాట్ అనే పేరుతో
నీవి నా దగ్గర ఉన్నాయి, నీవి వినయ్ దగ్గర ఉన్నాయి.
వినయ్ దగ్గర లేనే లేవు నువ్వు.
తమ్ముండ్రా రే. స్నాప్ చాట్లో అమ్మాయిలతోటి చి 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 గలీజ్గా తయారవుతున్నావురా నువ్వైతే. అరే అమాయకులు అమ్మాయిలకి తెలియర్రా నీకు ఇట్లాంటి అని చెప్పేసి.
ఇప్పుడు ఎడిగిపోతురు మీరు, ఎడిగిపోతురు?
నువ్వేడికి వెళ్ళిపోతున్నావు
నువ్వెడిపోతున్నావు చెప్పు ముందు.
మీ కారు వెతుక్కుంటాం.
ఎందుకంటున్నా. ఓ మనోడు కూడా ఉన్నాడు కదా, టెన్షన్ పడకు,
బండి దా, నాతో వచ్చేయండి.
కానీ
అవసరం లేదు అవసరం లేదు.
బండి దామని నీకు కొంచెం చెప్తుందా?
బండి అవసరం లేదు కానీ
మీరిద్దరు
అరే అక్క అని చెప్పేసి అన్న చెప్పేసుకొని కొడతా సుల్లిగా నీ గుడ్ నీ చెప్పేసుకొని కొడతా నేను.
తెచ్చి కొంచెమన్నా బుద్ధి లేదా నీకు?
అన్నా తప్పది తప్పది.
ఓ చెప్తున్నా, ఏ తప్పేంట్రా నువ్వు. అరే గోపాల్ చెప్తున్నా నేను, మంచి చెప్తున్నా నీకు.
అది
పోరా
సో గైస్, వినయ్ అన్న ఈ అమ్మాయి ఈ రాధికక్క పైన ఉన్నారు. వీళ్ళు నా బండి దాబెట్టి నాతో నాటకాలు వేస్తారు వీళ్ళు. నా బండి ఏడికి పోదు, నాకు తెలియదా? నా బండి నాకు ట్రాక్ ఉంది. వీళ్ళు పిచ్చోళ్ళు, ఏడు ఉంటుందో ట్రాక్ ఉంటుంది నా దగ్గర. ముసలోళ్ళు కదా వీళ్ళు, కొంచెం వీళ్ళకి ఈ ట్రాకులు గీకులు అవన్నీ తెలియదు, జర ఎయిటీస్ కదా వీళ్ళు, అట్లనే ఉంటుంది. అని వీళ్ళని ఎట్లా చేస్తున్నా చూడండి.
బట్టలు ఇప్పి కూర్చున్నా, బట్టలు ఇప్పి కూర్చున్నా, బట్టలు ఇప్పి కూర్చున్నా, బట్టలు ఇప్పి కూర్చున్నా.
ఏం నువ్వేం చేస్తున్నావు ఫస్ట్ చెప్పది.
కనబడతలే, కన్ను లేవా?
ఊ, వద్దురా మీదికి వెళ్తున్నా.
కాదు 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 మీ
షూట్ అయిందమ్మా, ఇప్పుడే కూర్చున్నాం తెలుసా? అన్న తమ్ముడు
అరే అన్నా అన్నా ఆరి ఆరిద్దరు కొట్టుకుంటారు.
ఏం కాదులే వదిన, చిన్నదానికి.
ఏ ఏం కాదేంది పిచ్చా గోపాల్ నీకు అసలు బ్లడ్
రక్తం వస్తుంది గోపాల్ నీకు.
అయ్యో అన్నా బ్లడ్.
వస్తుంది.
లేవ్ లేవ్ లేవ్.